ఈ వీక్ టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు కిక్కిచ్చేందుకు రెండు మాస్ మూవీలు రెడీ అయ్యాయి. అయితే ఓటీటీలో మాత్రం రెండు థ్రిల్లర్స్ ఇదే రేంజ్లో అందరి అటెన్షన్ లాక్కుంటున్నాయి. కేజీఎఫ్ 2, బీస్ట్ రెండు డబ్బింగ్ మూవీలు థియేటర్స్లో హల్చల్ చేయబోతుంటే, ఓటీటీలో మరో రెండు ప్రయోగాలు షాక్ ఇవ్వబోతున్నాయి.
బీస్ట్ సందడి షురు అయింది. ఇది పాన్ ఇండియా మూవీ కాదు, కానీ పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అన్నారు. ప్రమోషన్ లేకుండానే నార్త్లో కూడా సందడి షురూ చేశారు. నెల్సన్ మేకింగ్ లో విజయ్ దళపతి చేసిన movie beast. Pooja Hegde glamour, Anirudh music magic చేసేలా ఉన్నాయి. కాకపోతే నార్త్ లో ప్రమోషన్ లేకుండానే బీస్ట్ ని రాగా వదలడం ఏంటనే అంశం మీదే చర్చ జరుగుతోంది. కేజీఎఫ్ 2 వరల్డ్ వైడ్ గా ఈ శుక్రవారం విడుదల కాబోతోంది. తెలుగులో ఇక్కడ సినిమాలకున్నంత క్యూరియాసిటీని ఈ మూవీ సొంతం చేసుకుంది. కేజీఎఫ్ చాప్టర్ 1 హిట్ కాబట్టి పార్ట్ 2 బ్లాక్ బస్టర్ అనేస్తున్నారు. ఈ వారం బీస్ట్ మూవీ కేజీఎఫ్ 2తో పోటీ పడబోతోంది. అయితే ఓటీటీలో ఇంత భారీ సినిమాల సందడి లేదు, కానీ గాలివాన అంటూ వెబ్ సిరీస్, బ్లడీ మేరీ అంటూ మరో ఓటీటీ ప్రయోగం ఈ వీకే కిక్కివ్వనున్నాయి. ఈ వీక్ బీస్ట్ మూవీ వచ్చిన ఓటీటీలో ఏ ప్రయోగాల సందడి ఉన్నా దేశవ్యాప్తంగా అందరి చూపు ఉంది మాత్రం కేజీఎఫ్ చాప్టర్ 2 మీదే. ట్రిపుల్ ఆర్ తర్వాత మరో south Indian movie pan India లెవెల్లో దుమ్ము దులుపబోతుందన్న అంచనాలే కనిపిస్తున్నాయి.